Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బస్సాపూర్ గ్రామానికి చెందిన ఎస్సీల భూమిని అదే గ్రామానికి చెందిన కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి వెంకట్రెడ్డి, హనుమారెడ్డి, కాటిపల్లి లక్ష్మి రాజంపేట గ్రామంలో గల సర్వేలో గల సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై ఏడులో పదకొండు ఎకరాల నాలుగు గుంటల భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ప్రతి ఒక్కరి చేతిలో.
రశ్మిలు కూడా పోతాయి. పదకొండు ఎకరాలు నాలుగు గుంటలు అక్కడి నుంచి ఇగో ఇక్కడ వరకు ఈ బాట, ఈ బాట కూడా ఈ కంబలు కూడా వాళ్ళే పైసలు తీసుకున్నారు. ఈ సోలార్ పైసలు వస్తే ఒక కంబకి ఇరవై ఇరవై ముప్పై వేల రూపాయలు వస్తే కాటిపల్లి వెంకటరెడ్డి ఇది తీసుకున్నాడు మాకు తెలియకుండా. ఈ భూమి మాత్రం మాదే.
ఈ పేర్ల నుంచి
పేర్లు నా పేరు బుర్రి మహేందర్, మాది బసన్నపల్లి గ్రామం, మండల్ రాజంపేట్, కామారెడ్డి డిస్టిక్. అయితే మా తాతల తాతల సంవత్సరాలు కొన్ని సంవత్సరాల నుంచి ఒక యాభై సంవత్సరాల ముందు నుంచి డెబ్బై ఏడు సర్వే నెంబర్లో గల భూమి పదకొండు ఎకరాలు నాలుగు గుంటలు. కానీ ఆ భూమిని ఇప్పుడు మన రెడ్డిలు కబ్జా చేసుకోవడం జరిగింది అక్రమంగా. ఆ భూమి కాట్పల్లి హన్మారెడ్డి, కాట్పల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి వెంకటరెడ్డి, కాటిపల్లి లక్ష్మి వీళ్ళంతా మా భూమిని కబ్జా చేసుకోవడం జరిగింది.
రాజిరెడ్డి, వెంకటరెడ్డి, లక్ష్మి.
ఇక మేము మా భూమి మాకే ఉంటది కదా అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ వాళ్ళు అనుకోకుండా వాళ్ళకి ఎంఆర్ఓకో ఎవరికో లంచాలు ఇచ్చో ఏదో వేసి ఇక పైసలు ఏదో ఇచ్చి వాళ్ళు అక్రమంగా భూమి పట్టాలు చేపించుకోవడం జరిగింది. మేము బా ఆ భూమి కోసం మేము తర్వాత సరి మీ సేవకు వెళ్ళి చూపించుకుంటే ఆన్లైన్లో వార వాళ్ళ పంటున్నాయి, పాని మీద మా పేరుంది. కానీ ఇప్పటికైనా మా భూమి మాకు కావాలంటే వాళ్ళు వారానికి ఒకసారి నెల ఐదు వందల డెబ్బై ఏడు వేముల బస్వయ్య సన్నా భూమయ్య, మేము ఎస్సీలము ఎస్సీలము మా తాత వేముల బస్వయ్య సన్నా భూమయ్య ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ల మా భూమి ఉండే పర్న పదకొండు ఎకరాల నాలుగు గుంటల భూమి. ఆ భూమిని ఈ అక్రమంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి హన్మారెడ్డి, కాటిపల్లి లక్ష్మి, కాటిపల్లి వెంకటరెడ్డి వీళ్ళు నలుగు ఐదు నలుగురు కలిసి మా భూమిని అక్రమంగా పదకొండు ఎకరాల నాలుగు గుంటల భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఐదు మధ్య అక్రమంగా ఆ మధ్య ఉన్న భూమిని తర్వాత అక్రమంగా చేసుకున్నారు.
దయచేసి మళ్ళీ వెంకటరెడ్డి, కాటిపల్లి హన్మారెడ్డి ఇట్లా ఉండాలి. కానీ మా వేముల మా మార్వేరును వాళ్ళు మార్చుకొని సర్నేమ్గా మార్చుకొని మా భూమిని వాళ్ళు కబ్జా చేసుకున్నారు. హన్మారెడ్డి అని చెప్పేసి పెట్టుకున్నారు అక్రమంగా. వేముల లక్ష్మి అని పెట్టుకున్నారు, వేముల వెంకటరాములు అని పెట్టుకున్నారు. కానీ వాళ్ళ పేరు కాటిపల్లి వెంకటరెడ్డి ఉండాలి, కాటిపల్లి లక్ష్మి ఉండాలి, కాటిపల్లి హన్మారెడ్డి ఉండాలి, కాటిపల్లి ఎల్లారెడ్డి ఉండాలి. ఈ భూమిని అక్రమంగా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి మా భూమిని మా నియోజకవర్గం కామారెడ్డి, మన ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు కానీ, కాటిపల్లి వెంకట వెంకటరామరెడ్డి కానీ, కామారెడ్డి ఎమ్మెల్యే వీళ్ళు జిల్లాని స్పందించి మా భూమిని మాకు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు చూడాలని మేము ఆశిస్తున్నాం.
ప్రభుత్వాన్ని.
ప్రభు రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాం. మా దళితుల భూమి పదకొండు ఎకరాల నాలుగు గుంటలు పోయినందుకు మేము ఇప్పటికి కూడా బాధపడుతున్నాం. కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నాం. అక్కడ పోలీస్ స్టేషన్లు పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు కేసు పెట్టారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా తిరుగుతున్నాం. మండలకు తిరుగుతూ కూడా మండలంలో కూడా వాళ్ళు ఏం పనులు చేస్తలేరు. వాళ్ళు వెళ్ళి అక్కడ పోయినా కానీ వాళ్ళు ఏదో పేరు చెప్పి బయటకు పంపిస్తున్నారు. వాళ్ళ మాట వింటున్నారు. మా భూమి అయ్యేటట్టు ప్రభుత్వం కానీ, మా మదన్ మోహన్ రావు కానీ, వెంకటరామారెడ్డి కానీ వీళ్ళు మా భూమిని అయ్యేటట్టు కొంచెం స్పందించగలరని మేము కోరుకుంటున్నాం. కానీ మా భూమి మాకు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మేము దేనికోసమైనా పోరాడతాం తప్ప మా భూమిని వదులుకునే ప్రసక్తే లేదు. ఎవరు వచ్చినా సరే వదిలిపెట్టే సమస్య లేదు. కాడీలు వాతడం కానీ, అద్దులు వాతడం కానీ అట్లాంటివి చేస్తున్నారు. చేసినా కానీ మేము వచ్చి ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మేము మాట్లాడితే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు మళ్ళీ మేము లేనప్పుడు వచ్చి కాడీలు వేయడం కానీ, కాయకులను పెట్టి అక్కడ అద్దులు వాతిపేయడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. ఎన్ని చేసినా మేము మాత్రం ఇక్కడ ఊరుకునే సమస్య మాత్రం లేదు. మా భూమి మాకే కావాలని మేము పోరాటం చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. పదకొండు ఎకరాల నాలుగు గుంటల భూమి ఉన్నది. అయితే ఆ భూమిని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత
నా పేరు బుర్రి గంగారం, బస్వన్నపల్లి గ్రామం, రాజంపేట మండల్, జిల్లా జిల్లా కామారెడ్డి. మా భూమి సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై ఏడు గల భూమి సర్వే నంబర్. మా తాత బసవయ్య భూమయ్య సన్న భూమయ్య వాళ్ళ భూమి ఆ భూమి గల సర్వే నంబర్ వల్ల మా రెడ్డిస్ వేయించుకోరు, అక్రమంగా వేయించుకోండు. ఎట్లా అంటే మామూలుగా అది మా ల్యాండ్ ఉన్నది కాబట్టి మా వాళ్ళకి తెలియక పట్టించుకోలేరు, పట్టించుకోక వాళ్ళు చేయించుకోరు. కాటిపల్లి వెంకటరెడ్డి, హన్మారెడ్డి, లక్ష్మి, వెంకరెడ్డి వీళ్ళు నలుగురు మా వేములాని వాడుకొని చేసుకోరు.
ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి
వాళ్ళ వాళ్ళ నేమ్ వాళ్ళ వేరు వస్తుంది, మారు వేరు రెడ్డిస్ కాబట్టి వాళ్ళ మాదేమో ఎస్సీలే, కాటిపల్లి వస్తుంది, మాదేమో ఎస్సీ కాబట్టి వేములు వస్తాయి.
కాటిపల్లి వస్తుంది, కాటిపల్లి వస్తుంది.
మా పేరు వాడుకొని వాళ్ళు భూమి అక్రమంగా చేసుకోరు. స్పందించగలరని కోరుచున్నాను.
చేయాలని జిల్లా కలెక్టర్ కానీ మదనమోహన్ ఎమ్మెల్యే కానీ వెంకటరమణ కానీ జర సాధించగలరని కోరుతున్నాం.
న్యాయం చేయాలని కోరుతున్నాం.
రాజయ్య, అది సాయిల కొడుకును నేను, నా పేరు రాజయ్య.
వేముల సార్
మరి ఐదు సంవత్సరాలు అవుతుంది కోర్టులో కేసేసి, మరి అది ఇంకా అయితే లేదు. వీళ్ళు అడ్డమడ్డం తిరుగుతున్నారు కాపోళ్ళు. మరి ఉంది మత్తు రోజుల నుంచి ఒక యాభై సంవత్సరాల నుంచి బలరు మేసినాయి ఇంట్లో, క్యాలీ బలరే మేసినాయి, ఎవరు పట్టించుకోలే ఈ భూమిని.
బర్రెలు మేసినాయి, అప్పుడు ఎవడు పట్టించుకోలే, భూమి మాదే అని.
నేనే మా బలరు మెత్తున్నాయి కదా అని అందరి బలరు మేసినాయి, ఒక్కలే కాదు, ఊళ్ళే సగం ఊరు బలరు మేసినాయి. కానీ ఈ కేసీఆర్ వచ్చిన మొదగల్లా వాళ్ళు గులగుల చేసుకొని ఆయన మెల్లగా మామూలు కాదని పట్టా చేసుకున్నారు. ఇక వెంకటరెడ్డి సగము ఐదు ఎకరాలు అమ్ముకొని పోయిండట. అది కూడా వెనకకెళ్ళి మాకు తెలిసింది. మేము కూడా అది తెలిసినాకనే మేము కేసు చేసినాము. ఉన్నారు నలుగురు వాళ్ళే ఇంటోళ్ళు, కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి హనుమరెడ్డి, కాటిపల్లి రాజిరెడ్డి, కాటిపల్లి లక్ష్మి, కాటిపల్లి వెంకటరెడ్డి, ఇగో వీళ్ళు అందరు కలిసి మా భూమిని చేసుకున్నారు.
ఆ పేరు చెప్పు. కాట్పల్లి
అవందరి బలరు మేసినాయి ఇంట్లో, బలరే మెత్తున్నాయని మేము సప్పుడుదాకా ఊకున్నాము. ఆ బలరు వేసుకుంటే బలరు వేసుకుంటే ఈ బలరు మేయంగా వాళ్ళు కబ్జా చేసుకున్నారు. ఆ కబ్జా చేసుకున్న సంగతి మాకు తెలియదు. మేము తెలియక మేము చదువుకోలేము, మాకు దిక్కు లేక కైకిలి చేసుకుని బతికినాం మేము. కానీ పోకపోతే కడిపోయింటే మరి ఇటా చూస్తామంటే నాలుగు పైసలు ఇద్దామంటే దగ్గర లేకపోయా. మరి వాళ్ళు పైసలు పైసలు పెట్టిర్రా ఏం పెట్టిర్రా కబ్జాలు చేసుకున్నారు వాళ్ళు. మరి మా తర రూపాయి లేదు, ఇప్పటికైనా రూపాయి లేదు. మేము తిరిగేది తిరుగుతున్నాం, కోర్టుకు తిరుగుతున్నాము. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది, ఎక్కువ అవుతుంది. అప్పటి నుంచి తిరుగుతున్నాం తిరుగుతున్నాం కానీ ఓలు పట్టించుకోవడం లేదు.
వారానికి రెండు సార్లు
మండలం పోయినాం, కోర్టు మూడు చుట్టూ తిరుగుతున్నాం. కోర్టుకు కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది కోర్టుల కేసు వేసి మేము ఐదు సంవత్సరాల కొలే కుడతా అట్టనే ఆయన కుడతా మస్తు తిరుగుతుండు, ఏమి కాదని అంటుండు. ఆ కాగితాలు కూడా తీసుకొచ్చినాము. ఇక మరి అన్ని మా భూమి మాకు కావాలా, మేము భూమి ఇడిచిపెట్టము, మా భూమి మాకు కావాలా.
మా భూమి మాకు.